నువ్వు అడగచ్చు క్వశ్చన్స్.
అది అడుగుతాం కంపల్సరీ.
రా రా రా, వాళ్ళు ఎవర్లే, రా, ఎవరు అమ్మా, రా, ఎవరు తల్లి, ఎవరివి నువ్వెవరు?
లోగో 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 లోగో.
ఆది పరాశక్తిని.
ఓ అమ్మా, ఇంక అడగాలి, మీరు అడగాల్సింది అడగండి, రా బయటికి.
అంటే అమ్మవారికి చాలా పేర్లు ఉన్నాయి కదా తల్లి.
అందుకే చెప్పిన నేను ఆది పరాశక్తినని.
చెప్పమ్మా,
ఏం చెప్పాలి?
మల్లి Corona అంటారు,
వస్తుంది కదా, అయితూనే ఉంది కదా, ఎక్కువ అవుతుంది
అడుగు క్వశ్చన్స్.
మల్లి Corona.
మళ్ళీ.
మరి మీరు ఎందుకు కాపాడతారు సమాజం తల్లి?
పాపం
పాపం అంటే మీరు మళ్ళీ సరే ఏమన్నా ప్రాణ నష్టం జరిగిందా తల్లి?
చాలా
అంటే ప్రపంచం మొత్తం మీదనా?
మొత్తం మీద.
మరి నేను పూజలు చేస్తూనే ఉన్నాం కదా, బోనం రూపంలో, వివిధ మైసమ్మ రూపంలో, మహంకాళి రూపంలో, అన్ని రూపాల్లో పూజలు చేస్తున్నాము, బలిదానాలు కూడా ఇస్తూనే ఉన్నారు కదా.
నేను ఏ దానం అడగలే కదా,
దీప ధూప నైవేద్యాలకు ఏమన్నా మీకు కొదవ అవుతుందా?
పాపాలు చేస్తారు.
పాపం అంటే ఏందో చెప్పండి. పాపం అంటే చేయకుండా ఉంటుంది, మీరేం చేయగలరు, మేమేం చేయాలి?
మంచి లేదు, చెడు ఎక్కువ,
దేనికంటావు?
అంత స్వార్థం.
స్వార్థం పెరిగిపోయిందంటారా? మరి పాపం చేసిన వాళ్ళని తీసుకెళ్తారా, పుణ్యం చేసిన వాళ్ళని కూడా వారితో పాటు తీసుకెళ్తారా?
ఇద్దరు వస్తారు
ఏ మేరకు నష్టం జరిగేది ఉందంటారు ఈసారి? ఎప్పుడు బాగా ప్రభావం చెందుతుంది ఇప్పుడు కరోనా?
మార్చిలో.
మార్చిలో. మరి భారతదేశం అంటే దేవతల నిలయము, మీ గుళ్ళు కూడా మూతపడ్డాయి కదా, మళ్ళీ మీరు కూడా ఆపలేకపోతారా?
చెప్పినా కదా నేను, నష్టం చేస్తా. మీరే చేతులు,
స్వార్థం పెరిగిపోయిందని నష్టం చేస్తారంట.
మీ చేతులారా మీరే చేసుకుంటారు.
ఏం చేస్తున్నావు చెప్ప, అది ఎందుకు ఏం చేస్తున్నావు చెప్పండి, మరి ప్రజలకు తెలవాలి కదా.
ఏం చెప్పాలి?
నాకు తెలియదు కదా తల్లి.
నేను చెప్పింది కొంచెం, మీరు చేసేది ఎక్కువ.
అదే చెప్పండి తల్లి, ఏం చేయకూడదు? పాపం పెరుగుతుంది అంటారు. పాపం అంటే ఎందుకు తెలుసుకుంటలేరు ప్రజలు. మరి పాపం అంటే మరి ప్రజలకు తెలిస్తేనే కదా ఇది చేస్తే పాపం అని తెలుస్తుంది.
నా పూజలు చేసేవాళ్ళు కొంతమంది, ఉట్టిగా గుడికి వసేవాళ్ళు కొంతమంది. భక్తితో ఎవ్వరూ రారు.
ఓకే, ఇప్పుడు మన ఎలక్షన్ జరిగినాయి కదా, డిసెంబర్ 3 తారీఖు రిజల్ట్ కూడా వచ్చింది కదా. మరి ఎందుకు కేసీఆర్ తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఎందుకు పడిపోయింది తల్లి?
తెలంగాణ ఆయన హోమాలు చేశాడుగా.
హోమాలు చేశాడు, యాదగిరి గుట్ట కట్టించాడు, వేములవాడకు నిధులు ఇచ్చాడు, భద్రాచలం నిధులు ఇస్తా అని చెప్పాడు. మరి
ఏమిచ్చిండు? ఏమి ఇయ్యలే, ఇయ్యలే.
యాదగిరి గుట్ట మంచిగానే చేశాడు కదా తల్లి.
మీ సొమ్ముతో మీకే కట్టిండు కదా.
మరి యాగాలు కూడా చేశాడు కదా ఆయన యొక్క ఫామ్ హౌస్లో.
నేనే వస్తా, నువ్వు చేసినా చేయకున్నా నీ పేరు మీద నేను చేస్తా హోమం అని చేసిండు అంతే.
అంతే. మోడీ మరి రామాలయం కట్టించిండు, ఏంది పరిస్థితి?
మంచిగా ఉంటుంది కదా.
మళ్ళీ గెలుస్తాడా
వస్తాడు వస్తాడు.
మోడీ? మోడీ గెలుస్తాడు మళ్ళా పక్కా. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందా? అలాగే ఉంటుందా? 65 సీట్లే వచ్చినాయి, కూలుస్తారా అని భయపడుతున్నారు మరి వాళ్ళు.
ఉంటుంది ఇప్పుడు ఉంటుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ ఏం చేయలేడా అసలే?
ఏం చేయడు.
ఆంధ్ర పరిస్థితి ఎంత? అక్కడ జగన్ వస్తాడా చంద్రబాబు?
చంద్రబాబు వస్తాడు.
చంద్రబాబు వస్తాడు. ఆంధ్రలో మరి ఎక్కువ మత మార్పులు కూడా జరుగుతాయి, హిందూ మతం పైన హిందూ గుళ్ళ పైన కూడా ఎక్కువ జరుగుతున్నాయి అంటారు. మరి మీరు ఏం చెప్తారు తల్లి?
జరుగుతున్నాయి కదా, జరుగుతున్నాయి.
మత మార్పిళ్ళ పరిస్థితి ఏం తల్లి?
అందరూ అల్లకోదామని చేస్తారు.
ఎందుకు మీరు ఎందుకు ఆపట్లేరు తల్లి? బొట్టు పెట్టుకోవాలంటేనే మహిళలు చాలామంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఎందుకు తల్లి? మరి మీరెందుకు ఆపట్లేదు? అనేక శక్తులు ఉన్నటువంటి మన భారతదేశంలో ఎల్లమ్మ, పోచమ్మ, మహంకాళమ్మ అన్ని రూపాలలో మరి దుర్గమాతను కూడా పెట్టి పూజిస్తున్నారు. నవరాత్రులలో వినాయకుని పెట్టి పూజిస్తున్నారు, శివరాత్రికి శివుని పూజ చేస్తున్నారు. అవి కాకుండా బోనం కూడా పెడుతున్నారు. మరి ఎందుకు మీరు కాపాడలేకపోతారు తల్లి?
చెప్పినా కదా, మార్చి అయిపోయినాక అందరూ మంచిగా అవుతారు.
లాక్డౌన్ అవుతుందా?
అవుతుంది.
లాక్డౌన్ ఎన్ని రోజులు పెట్టే అవకాశం ఉంటుంది?
నెల రోజులు పెడతారు.
నెల రోజులు పెడితే మరి ప్రజలు ఎట్లా బతకాలి తల్లి?
3 నెలలు పెట్టినప్పుడు బతికిర్రు కదా,
అప్పుడే అల్లకల్లోలం అయ్యారు కదా తల్లి, అందరు ఎంతో మంది చనిపోయి అల్లకల్లోలం. మళ్ళీ లాక్డౌన్ పెట్టినట్టు ప్రపంచం మొత్తం మీదనా మన భారతదేశంలో?
మొత్తం మీద పెడతారు.
వ్యాక్సిన్ వేసుకురుగా మరి అది పనిచేయటా?
చెయ్యదు కదా, చెయ్యదు.
మరి ఎట్లా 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 వస్తుంది, ఎట్లా పోతుంది మరి?
ఒక నెల ఉంటుంది, తర్వాత
మందులు మరి మాకులు ఇవన్నీ ఎట్లా మరి నమ్మొచ్చా?
వేసుకుంటారు కదా.
ఏ మంత్రం జపించాలి పోనీ కరోనా రాకుంటుంటేందుకు?
<laughs> మనస్ఫూర్తిగా ఏది జపించినా మంచిగానే ఉంటుంది.
ఒక ఓం నమ శివాయ అని అనుకోండి అని చెప్తారు, జై శ్రీరామ్ అని చెప్తారు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఏమో నన్ను తలుచుకోండి అని చెప్పిండు ఆయన చరిత్రలో. మరి
ఏదైనా ఒకటి మనస్ఫూర్తిగా తలుచుకోవాలి, ఏది తలుచుకో.
పూజలు బాగానే చేస్తారు కదా తల్లి, ఇళ్ళల్లో చేస్తారు. అసలు ఎక్కడ చూసినా ప్రతి టెంపుల్ కిటకిట కిటలు ఆడుతూనే ఉంది. ఇప్పుడు తిరుపతిలో చూసుకున్నట్టయితే మార్చిగా జూన్ వరకు కూడా టికెట్ దొరుకుతలేదు సామాన్యుడికి. మరి
నేను చెప్పిన అందరూ పోతురు, మేము పోతున్నాం అంతే.
అంతే. ఇంకా ఏం నష్టం జరిగేది ఉంది తల్లి మనకు? ప్రాణ నష్టంతో పాటు ఇంకా దేశం ముందుకెళ్ళేది ఉందా ఏమన్నా?
టైం పడుతుంది.
ఏం చెప్పాలి మీరేం చెప్పదలుచుకున్నారు సమాజానికి? గోవులను పూజిస్తలేరు సమాజం, మరి
పూజించారు.
ఇంకా ఇంకా తక్కువ అవుతుందా? ఈ సంవత్సరం రైతు పరిస్థితి ఎలా ఉంది తల్లి? వర్షాలు వచ్చే అవకాశం ఉందా?
తక్కువ.
తక్కువ.
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం అన్ని అవినీతి చేసిందని, అన్నిటి మీద స్కాములు జరిగినాయని, మేడిగడ్డ పైన కావచ్చు, ఇవన్నీ స్కాములు తీస్తుంది. నిజమేనా? నమ్మొచ్చా లేకపోతే కొద్ది రోజులు అలా
ఏం కాదు, జరిగినవే.
జరిగినవే? ఈ 6 గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందా?
రెండే నెరవేరుస్తుంది.
మొత్తం ఇంకా 6 గ్యారంటీలు 100 రోజులు అంటారు,
చేస్తుంది, రెండు ముందు చేస్తుంది, తర్వాత 5 సంవత్సరాల తర్వాత చేస్తుంది.
5 సంవత్సరాల తర్వాత. మరి బీజేపీ పరిస్థితి ఎన్ని సీట్లు వస్తాయి? ఎంపీ సీట్లు ఇక్కడ బీజేపీకి, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి? ఎంఐఎంకి అదే ఒకటి వస్తుందా? ఎంపీ టికెట్
బీజేపీకి ఎక్కువ వస్తాయి.
తెలంగాణలో బీజేపీకి ఎక్కువ వస్తాయి.
బీజేపీకి
బీజేపీ ఎందుకు తల్లి అట్లా? రాముని ప్రభావం ఉందా? 22 తారీఖు మీకు అందరికీ కుశలమేనా? 22 తారీఖు రోజు రాముని కళ్యాణం చేయటం, బాలరామునికి మంత్ర ప్రతిష్ఠ చేయటం, ప్రాణ ప్రతిష్ఠ చేయటం, మీ అందరు సంతోషంగా ఉన్నట్టేనా?
సంతోషం, సంతోషం ఉన్నట్టే.
రాముడు దేవుడు కాదని కొంతమంది అంటుర్రు, కొంతమంది ఏమో మానవుడే అని అంటుర్రు. దీన్ని ఎలా చూడాలి తల్లి?
దేవుడే.
దేవుడే, విష్ణుమూర్తి అవతారమేనా? మరి విష్ణుమూర్తి అవతారమై ఉండి ఒక రాక్షసుడు అపహరణ ఏంటంటే అంత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడదు తల్లి?
మానవులో ఉండి ఎలా బతకాలని తెలుపాలని కిందికి వచ్చి చూపించి
సకల దేవతలు సంతోషపడ్డ రోజు 22 అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
మీరందరూ ఖుషియేనా? వస్తారా మీరందరూ అక్కడికి?
అప్పుడే కొంతమంది వచ్చి చూసుకుంటారు కదా, వస్తారు.
వస్తారు. ఇంకా ఏం తల్లి, ఇంకా మాకేమైనా చెప్పదలుచుకురా ప్రజలకు? ఇంకా
మంచిగా ఉండాలి, భక్తితో ఉండాలి. నేను చేసిన వాళ్ళు చేసిరని కాకుండా భక్తితో చేస్తే ఎవరైనా మంచిగా ఉంటారు.
ఇంకా కూడా మహిళలకు బస్సు ఫ్రీ చేశారు కదా, మంచిదేనా మీ దృష్టిలో?
కాదు కదా, కాదు.
ఎందుకు తల్లి?
మహిళలు ఒక్కరే కాదు కదా, అందరూ.
అంటే మగవాళ్ళు కూడా చేయాలని అంటుంది.
ఇంకా హత్యలు చేస్తున్నారు మహిళలు. నేను ఒక ఆమె బెంగళూరులో CEO ఒక కంపెనీ చేసిన ఆమె కొడుకును చంపేసి బ్యాగులో కుక్కుని పోతుంది తల్లి. ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ మీరు చూడట్లేదా?
నేను అదే చెప్పినా కదా, పాపం పెరిగే కొద్దీ నష్టాలు జరుగుతూ ఉంటాయి.
కలియుగం అంతం జరుగుతుందా తల్లి?
ఇంకొంచెం ఉంది టైం,
టైం ఉంది. వీరభద్ర స్వామి వచ్చే అవకాశం ఉందా మళ్ళీ?
వస్తాడు.
వస్తారా? ఆయన భగవంత్ అవతారమేనా? ఓకే అమ్మా.
సరే ఆపేసి.